కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ పర్యటించారు. ద్రాక్షారామంలో కపిలేశ్వర స్వామి ఘట్టం దగ్గర శివలింగం పునర్ప్రతిష్ఠించిన ప్రదేశాన్ని పరిశీలించారు. అక్కడ ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. మంత్రి వాసంశెట్టి శివుడి సన్నిధిలో రాజకీయాలు తగవని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. వేదాలు, ఆగమ శాస్త్రాలు వైసీపీ నాయకులకేం తెలుసని ప్రశ్నించారు. ప్రజలను తప్పుదారి పట్టించొద్దని మంత్రి వాసంశెట్టి చెప్పారు.
జరిగిన సంఘటన చాలా విచారకరం. కపాలేశ్వరుణ్ణి ఒక శీలం శ్రీనివాస్ అనే వ్యక్తి గుణపం రాడ్లతో మరి అది విచ్ఛిన్నం చేయడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో చూసాం, అంతర్వేది రథం అంటుకుంటే ఎన్నాళ్ళైనా సరే పట్టుకోకుండా లాస్ట్ ఏదో ముఖస్థుతి కోసం ఒక వ్యక్తిని ప్రవేశపెట్టి ఉన్మాదని చెప్పి తప్పట్లు కొట్టి వదిలేశారు. మరి ఈ ప్రభుత్వం అటువంటిది కాదు. పోలీస్ అధికారులు ముఖ్యంగా ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, సిఏ గారు కానీ, ఎస్ఐలు కానీ, సదరు ఎస్ఐలు కానీ చాలా సమర్థవంతంగా ఎవరు ఊహించిన విధంగా వాళ్ళు 8 అవర్స్ టైం ఇస్తే 6 అవర్స్లో పట్టుకుని చూపించారు. అక్కడ లింగం లేకుండా దహనం చేసే పరిస్థితి ఉండదని చెప్పి, అధికారం లేదని చెప్పి ఉంది. రూల్ పొజిషన్లో వెళ్తుందా లేదా అనేది ఈవో గారు చూసుకోవాల్సిన బాధ్యత. ఆవిడ పని ఆవిడ చేసింది, పండితుల పని పండితులు చేశారు, ఆర్కియాలజీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేశారు, ఎవరి పని వాళ్ళు చేశారు. ఆ పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము అది చూసుకోవడం కూడా జరిగింది. ఖాళీగా ఉండి విష ప్రచారాలు మానమని కోరుతా ఉన్నాను. ఆఖరికి పరమశివుడి దగ్గర కూడా రాజకీయాలు తగవని చెప్తా ఉన్నాను. తప్పుని తప్పని చెప్పండి, తప్పు జరుగుతుంటే ఉపేక్షించేది లేదు.